రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదలకు సన్నబియ్యం పంపిణీ చేయడం దేశానికి ఆదర్శమని మంత్రి కొండా సురేఖ అన్నారు. వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని ఇరవై ఏడవ డివిజన్లోని రేషన్ షాపులో లబ్ధిదారులకు సన్నబియ్యం అందించారు. నిరుపేదల కడుపు నింపాలనే ఉద్దేశంతో ప్రారంభించిన సన్నబియ్యం కార్యక్రమం ఎంతో విజయవంతమవుతుందని, లబ్ధిదారులు కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటున్నారని మంత్రి కొండా సురేఖ తెలిపారు. ప్రజా ప్రభుత్వంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల మధ్యలో చిరస్థాయిగా నిలుస్తుందని మంత్రి అన్నారు. రాబోయే రోజులలో మరిన్ని సంక్షేమ పథకాలతో అప్పుల రాష్ట్రాన్ని అభివృద్ధి రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు తీవ్రస్థాయిలో కృషి చేస్తున్నారని మంత్రి సురేఖ తెలిపారు.
సార్ ఉన్నాడు, ఏసీపీ సార్ ఉన్నాడు.
సార్, అవి ఉంటేనే మాకు సేఫ్ సైడ్ సార్. అవి ఉంటేనే సేఫ్ సైడ్ సార్. ఇట్లా.
విజువల్.
వచ్చిన దగ్గర నుంచి కూడా చాలా కార్యక్రమాలు చేశాము. ఫ్రీ బస్సు చేశాము, రైతులకు రుణమాఫీ చేశాము, రెండు వందల యూనిట్ల విద్యుత్ చేశాము, రాజీవ్ మన ఆరోగ్యశ్రీలో ఐదు లక్షలు పెంచాము, మరి సిలిండరు ఇచ్చాము. ఈ విధంగా ఇన్ని కార్యక్రమాలు చేసినా కూడా రైతు బంద్ చేశాము, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు వేసాము, ఫీజు రియంబర్స్మెంట్ కడుతూనే ఉన్నాము, సీఎంఆర్ఎఫ్ ఇస్తూనే ఉన్నాము, ఎల్ఓసీస్ ఇస్తూనే ఉన్నాము. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే లెక్కలేనన్ని కార్యక్రమాలు మేము ప్రజల్లో చేస్తానే ఉన్నాం. కాకపోతే అది ఏంటి అంటే ప్రజల్లో అది క్లిక్ అవ్వలేదు. ఎందుకంటే వాళ్ళకి అకౌంట్లలో పడిపోవడం, వాళ్ళ చేతికి రావడం రాకపోవడం వల్ల ఏదో పడిందిలే అయిపోయిందిలే అనేటువంటి సైకాలజీలో ఉన్నారు. కానీ వాళ్ళ ఆనందం ఎక్కడ కూడా వ్యక్తపరచలేదు. కానీ ఈ రోజు సన్న బియ్యం ఇచ్చేటప్పుడు డైరెక్ట్గా మేము వాళ్ళ చేతికి ఇచ్చేటప్పుడు ఫ్రీగా ఒక ఇప్పుడు అమ్మకు వాళ్ళ ఆరుగురు ఏమో ఉన్నారు, ఆరారుల ముప్పై ఆరు కిలోలు ఒక ఆమెకి ఇవ్వాలి. మేము ముప్పై ఆరు కిలోల సన్న బియ్యం ఇచ్చేటప్పుడు ఒక రూపాయి ఖర్చు లేకుండా మేము ముప్పై ఆరు కేజీల బియ్యం తీసుకుపోతుంటే ఆమె చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి మేము ఏది చేసినా కూడా వాళ్ళ చేతికి డైరెక్ట్గా అందకపోవడం వల్ల రియాక్షన్ రాలేదు. దాన్ని టీఆర్ఎస్ వాళ్ళు ఏదోలాగా వాళ్ళకు వ్యతిరేక ప్రచారం చేశారు. ఈ రోజు ప్రజలకు అర్థమైంది ఏంటి అంటే ఇస్తున్నాం, మేము చేస్తున్నాం. ఈ విధంగా ఇవ్వడం వల్ల వాళ్ళకి ఫిజికల్గా రీచ్ రీచ్ అవ్వడం వలన దాని మీద చాలా స్పందన ఉంది ప్రజల్లో. తెలంగాణ మొత్తంలో కూడా చాలా హ్యాపీగా ఉన్నారు ప్రజలు. ఈ దీన్ని బేస్ చేసుకొని మేము మిగతా కార్యక్రమాలను కూడా మళ్ళీ వాళ్ళకు రివైజ్ చేసి మేము ఏమేం చేసాము, ఏం జరిగింది, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాము అనేదంతా కూడా వాళ్ళకు మళ్ళీ వాళ్ళ నోటీస్లోకి తీసుకుపోవడానికి మేము ప్రయత్నం చేస్తాం.